హలో హలో ఆగండి హలో ఆగండి ఏంటి నా బండి ఎస్కొచ్చా రేయ్ అవలా కాయ పెట్టు ఎంత ఫాలో ఏందయ్యా వద్దాంట వచ్చై ఓకే మామా హలో అన్నీ బౌంటీ డిపార్ట్మెంట్ అమెరికా లేలంటి కార్లో తిరుగుతోంది వాడు ఆల్రెడీ కాలిపోయి ఉంది తొక్కే సంపేస్తను మామా మా Facebook లో ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేసి చేసారు లైంది ఒక ఫోటో దివా ప్లీజ్ క్లిక్ సావు హ్ ఎలా ఉన్నారా బాగానే ఉన్నావు కానీ నువ్వేంటరా టిప్టాప్ గా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరావు నా గర్ల్ ఫ్రెండ్కి పెళ్లి కుదిరింద్రా ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది కాక్టెల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను పెళ్ళంటున్నావు మరి నువ్వేంట్రా అంత హ్యాపీగా ఉన్నావు నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని ట్రై మనం చేస్తున్నా చెప్పాముడికే అర్థం ఉందిరా అవును నువ్వేంటంత డల్ గా ఉన్నావు మరి ఉంటాడా లాకర్ రూమ్ సీల్ వేస్తే నువ్వెందుకు నా డల్ అవుతావు డబ్బంతా లాకర్లో లో ఉంటే బ్యాంక్ నెలరా రన్ చేస్తాం నువ్వు వరి అవ్వాల్సింది లాకర్ గురించి కాదురా నా జాబ్ గురించి ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది ఈ లోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకొని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా నేనే జైలుకు వెళ్ళిపోతాను యాదిగారు గురించి భలే యాన్ చేసేవరా నువ్వేం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో యాదిగాడి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా థ్యాంక్స్ రా బాటల్స్ అయితే లెక్క కరెక్ట్ గా ఉంటది ఈ ట్యాంకర్ లేదు

డల్లాస్ దాసు వాషింగ్టన్ వాసు బోస్టన్ బోసు బ్యాంక్ మేనేజర్ లవ్ కుమార్ హాయ్ హాయ్ మీ దోస్త నా కస్టమర్ అరే రిలాక్స్ బాయ్ మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బ్యూరో నడుపుతుంది ఆ క్లయింట్ సంజయ్దా నువ్వెందుకొచ్చా నువ్వేగా కార్డ్ ఇచ్చావు బ్రో నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా అది బేసిక్ ఏం జరిగింది అంటే నండి నేను చెప్పేసా నా ఫ్రెండ్స్ ని పరిచయం చేస్తాను పద ప్రియా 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 ఏమైంది మీ please? ప్లీజ్ ఇందాకేదో చెప్తున్నావు బయ్య నేను ఏం లేదు సరిగ్గా ప్రియా నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి కార్డియానికి వచ్చినావా లేదండి మరి ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది ఓ ఐఎమ్ సో సారీ మ్యాన్ ఎట్లా అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ నువ్వు వెయిట్ చేస్తున్నావు ఎంగేజ్మెంట్ దినం నాడు ఎవరైనా ఐ లవ్ పి చెప్తే పోయి హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటారు క్యాచ్ చేసి దాట ఏదే అమ్మాయి నల్ల తిట్టకండి నేను ప్రపోజ్ చేసింది ప్రియకే వన్ సైడ్ లవె నువ్వు లైక్ తీసుకో ఏ ఈ ఓపుగాడు యూఎస్ ఎల్ ఏ ముందు పెద్ద తోపు మా ఫియాన్సీ డప్పు కొట్టి మరి చెప్పింది కదా వన్ సైడ్ లో అని పిచ్చి పిచ్చి చెక్కలన్నీ మానేసి ట్రై చేసుడు మార్నింగ్ అయ్యో

ఎవడు వస్తున్నాడు ఏంటి ఇక్కడికి వాడికి భయపడుతున్నావేంటి వాడు ఎందుకు ముందులో లేడన్నా అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు ఏడు సార్ ఇది మా బండి పట్టుకొచ్చావు కొట్టుకురాలే స్వామి ఇక్కడ ఉండే కొంతమంది కుమ్మేద్దామని బాబాగారు సాయం తీసుకున్నాడు షెడ్యూల్ పెద్దని నడిగా చెప్పండి బాయ్ చెరువు కాడ నువ్వేం చేతనా అది ఏంట్రా బ్యాంకు మళ్ళీ వచ్చావేంటి సండే కదా చెరువులోకి వచ్చింది తినేసి పని చూసుకోండి సొరచాపిల్లా పడిపోయింది పడిపోయిందండి అది నెక్స్ట్ ఐటమ్ ప్లీజ్

이와가 이! 이! 다 이! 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 아, 이! 미 이! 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 야 이! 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 పొరపాటున కూడా టై టక్కు జోలికి రావద్దు ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అలవాటు అర్థం చేసుకోండి బ్యాలెన్స్ ఇదిగో కోటి రూపాయలు కోటే మనకు అవుతుంది మూడు కదా ప్లాన్ బి నేను వచ్చింది తీసుకోవడానికి కాదు ఇప్పుడు చాలు వద్దన్నా ఇంతకి ఏం ఇవ్వడానికి వచ్చా ఇదిగో ఈ పకోడి తీసుకురామను ఏంటి నేను తేవాలా పకోడి చెప్పన్నా లోపలికి రానా బంగారం లవ్ కుమార్ అన్నా మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది నీ కెపాసిటీ అంటూ తెలిసింది మేనేజర్ గా నువ్వు ఐదు కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చు అన్నమాట అనవసరంగా ఆ పకోడిగా నేను నమ్ముకుని కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాను సర్లే నీ థర్టీ పర్సెంట్ ఈ రోజు నుంచి మనిద్దరం హలో పటేల్ సాబ్జీ ఏంటి మళ్ళీనా ఏంటి పెద్ద టిషన్ తీసేసుకున్నారా

ఎంతో పెద్దగా ఉంది పార్ట్నర్ ఐదు వేల ప్లీజ్ నా దగ్గర రెండు వేల ఉన్నాయి రెండు రోజుల్లో మొత్తం మార్చేస్తా పార్ట్నర్ వెళ్ళే ముందు ఒకసారి దీన్ని జాగ్రత్తగా మడిచి ఏంది పది లక్షలా అంతగానే మీద మీరు సార్ అందుకే పదివేలు డిస్కౌంట్ కూడా ఇచ్చాం సార్ ఏందా ఇచ్చా డిస్కౌంట్ బిల్ ఏమో వెనిస్ లాక్కున్నా నేను డిస్కౌంట్ పినిస్ లాక్కున్నది అసలు మిమ్మల్ని కలిపి కాంపౌండ్ తీసుకోవాలరామంటుండ్రా ఆ ఇన్నప్పుడు పిలుస్తాడు దేవుడు పైకి తీసుకోబాయి గీకేస్ వచ్చాయి ఓకేరా నువ్వు బాగా చదువుకోవాలి ఓకేనా ఏం పిలుస్తున్నావంట అందరూ ఇక్కడుంటే నువ్వు అక్కడేం చేస్తున్నావురా ఇగో గీ ముచ్చట్లు చెప్పి నా న్యూస్ నేను తీసుకొచ్చావు నా మాటిని ప్రియాని వాళ్ళ కాందాన్ని మొత్తం తీసుకొచ్చుంటే ఖర్చు లేకుండా పెళ్లిది ఇప్పుడు చూడు పార్టీ ఇచ్చినట్లేదు పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది బిల్లు గురించి కాదురా పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు నువ్వు వచ్చి అయింది ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా ఆవకాయలక కారం ఉంటుంది నిమ్మకాయ లక్క ఉంటుంది అల్లం లక్క తీపిగుంటుంది ఉసిరికాయ లక్కరుగుంటది అమీర్పేట్లో దొరుకుతుంది అమరికాయ దొరుకుతుంది ప్రియల గురించి చెప్పరా అంటే పత్తాళ్ళ గురించి చెప్తా వింటారా సార్ ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్గా ఉంటాయి వాళ్ళొచ్చండా తన కాఫీ అంటే చాలా ఇష్టం సంతోషం వచ్చిన కోపం వచ్చినా ఎక్కువగా తాగేస్తుంది తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఓపిక కూడా ఎక్కువే తన కెరియర్ కంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ అందుకే అమెరికాలో జాబ్ వచ్చినా వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్కడ ఉంటే అక్కడ సందడిగా ఉంటుంది తను మంతా ఉంటే నువ్వు అంటే ఇష్టం లేదని నా కూతురు సిగ్గు లేకుండా ఏం మొహం పెట్టుకుని వస్తున్నావు నాకు అర్థం కావట్లేదు ఎగ్జాక్ట్లీ సార్ నాకు అదే అర్థం కావట్లేదు నేను ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనబడినప్పుడు ఎలా వెళ్లిపోమంటుందే తప్ప మీరన్నట్టు నేనంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు సార్ ఒక్కసారి అలా చెప్పమని చెప్పండి సార్ జీవితంలో మళ్ళీ మీకు కనబడ్ చూసారా సార్ ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు అందరికీ లైఫ్ పార్ట్నర్స్ వెతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవుతుంది ప్రియా